అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఓంకారాన్ని ప్రాణాయామంగా ఏ విధంగా సాధన చేయాలన్న విషయాన్ని నేర్చుకుందాం. ముందుగా ప్రాణాయామం అంటే ప్రాణము ప్లస్ ఆయామము అని అర్థము. ఆయామం అంటే విస్తరింపజేయడము లేదా నియంత్రించడము అని చెప్తా చెప్పుకోవచ్చు. ఈ ప్రాణశక్తిని ఏ రకంగా విస్తరింపచేయచ్చు, ఏ రకంగా నియంత్రించవచ్చు అన్నది ఈ ఓంకార ప్రాణాయామంతో కలిపి చేద్దాం. ముందుగా విస్తరింపచేయడం అంటే మన శ్వాసని దీర్ఘంగా తీసుకోవడము, దీర్ఘంగా వదలడము ద్వారా మన శరీరంలో ప్రాణశక్తి ప్రవాహం పెరుగుతుంది, విస్తరి విస్తరింపబడుతుంది. అదే రకంగా ప్రాణాన్ని నియంత్రించడం అంటే ఆపడం ద్వారా మన ప్రాణశక్తిని నియంత్రించడం జరుగుతుంది. ఇప్పుడు ఈ నియంత్రణ, విస్తరణ అనేది ఈ ప్రాణాయామం ద్వారా ఏ రకంగా చేయొచ్చు అన్నది రెండు స్థాయిల్లో చేయొచ్చు. మొదటిది విస్తరణ. విస్తరణ అంటే ఎక్స్పాన్షన్ ఆఫ్ the breath. అది ఎలా చేయాలంటే దీర్ఘంగా శ్వాస తీసుకోవాలి, నెమ్మదిగా తీసుకోవాలి. అదే రకంగా తీసుకున్నటువంటి శ్వాసని, ఓంకారాన్ని నెమ్మదిగాను దీర్ఘంగాను మనం ఓంకారాన్ని జపించాలి. రెండో స్థాయిలో తీసుకున్నటువంటి శ్వాసని ఆపడము, ఓంకారాన్ని నెమ్మదిగాను దీర్ఘంగాను జపించడము, ఓంకారం అయిపోయిన తర్వాత మళ్ళీ శ్వాస తీసుకోకుండా ఆపడము, సుఖంగా ఎంతసేపు వీలైతే అంతసేపు. మళ్ళీ నెమ్మదిగా శ్వాసను తీసుకోవడము దీర్ఘంగాను, మళ్ళీ శ్వాసని ఆపడము, మళ్ళీ ఓంకారాన్ని దీర్ఘంగాను నెమ్మదిగాను పూర్తిగా చెప్పడం. చెప్పిన తర్వాత మళ్ళీ శ్వాస తీసుకోకుండా శ్వాసను ఆపవచ్చు. అనగా రెండో స్థాయిలో శ్వాస తీసుకుని తీసుకుని శ్వాసని ఆపడము, ఓంకారం చెప్పడం ద్వారా శ్వాస అంతా బయటికి వదలబడుతుంది. అప్పుడు వదిలిన తర్వాత కూడా మనం శ్వాసని కొంతసేపు ఆపి ఉంచడం. ఈ రకంగా శ్వాసను నియంత్రించడం ద్వారా మన మనసును కూడా నియంత్రించవచ్చు. కాబట్టి ప్రాణాయామం, ఓంకార ప్రాణాయామం చేయడం ద్వారా శ్వాసని పెంచడము, శ్వాసను నియంత్రించడం అనేటువంటి ప్రాణాయామ తాలూకా ప్రయోజనం మనకి కలుగుతుంది. ఇది మొదటి స్థాయిలో ఏ రకంగా చేస్తారో నేను చేసి చూపిస్తాను, మీరు చూడండి. మొదటిగా నెమ్మదిగా శ్వాసను తీసుకోవాలి.
మళ్ళీ నెమ్మదిగా శ్వాస తీసుకోవాలి. తీసుకున్న తర్వాత మళ్ళీ నెమ్మదిగాను దీర్ఘంగాను ఓంకారాన్ని జపించాలి. ఈ రకంగా ఓంకారాన్ని కంటిన్యూ చేయాలి. ఇది మొదటి స్థాయి. ఈ మొదటి స్థాయిలో బాగా మీకు అలవాటు అయిన తర్వాత, చాలా సుఖంగా అనిపించిన తర్వాత రెండో స్థాయికి మనం వెళ్ళాలి. రెండో స్థాయిలో శ్వాస తీసుకుని నెమ్మదిగా దీర్ఘంగా కొంతసేపు ఆపాలి. ఆ తర్వాత ఓంకారాన్ని చెప్పాలి. ఓంకారం అయిపోయిన తర్వాత శ్వాసని బిగించి ఉంచాలి, సుఖంగా ఉంచగలిగినంతసేపు. మళ్ళీ నెమ్మదిగా శ్వాసను తీసుకోవాలి. తీసుకున్న తర్వాత మళ్ళీ శ్వాసను బిగించాలి. మళ్ళీ దీర్ఘమైనటువంటి ఓంకారం. శ్వాస అంతా అయిపోయింది. మళ్ళీ హోల్డ్ చేయాలి. మళ్ళీ నెమ్మదిగా శ్వాస తీసుకోవాలి. మళ్ళీ ఓంకారం చెప్పాలి. ఈ రకంగా తీసుకున్న తర్వాత శ్వాసను ఆపాలి. ఓంకారం చెప్పిన తర్వాత శ్వాసను ఆపాలి. ఇలా ఈ రెండు స్థాయిల్లో బాగా మనం సాధన చేసినట్టయితే ఈ ప్రాణశక్తి తాలూకా ప్రవాహం మన శరీరంలో విస్తారంగా జరుగుతుంది. ఈ రకంగా కానీ ప్రాణాయామాన్ని కానీ అభ్యాసం చేసినట్టయితే శారీరక, మానసిక, ఆధ్యాత్మిక ఆధ్యాత్మిక ఉన్నతి కలుగుతుంది. శారీరక మానసికమైనటువంటి శక్తి, ప్రాణశక్తి పెరిగి అనారోగ్యాలన్నీ కూడా దూరం అయిపోతాయి. ప్రధానంగా ప్రాణాయామం చేయడం ద్వారా మీ లంగ్ కెపాసిటీ చాలా ఎక్కువగా పెరుగుతుంది. శరీరంలో ఆక్సిజన్ సప్లై ఎక్కువై మీ రక్తశుద్ధి జరిగి శారీరకమైనటువంటి అనారోగ్యాలన్నీ కూడా దూరం అయిపోతాయి నెమ్మది నెమ్మదిగా. అలాగే మీరు ఇది లయబద్ధంగా ప్రాణాయామాన్ని చేయడం వల్ల శ్వాసని సిస్టమాటిక్గా వదలడం వల్ల ఓంకారంతో మీ గుండె తాలూకు లయ కూడా అస్తవ్యస్తంగా ఉన్నటువంటి గుండె చాలా సక్రమంగా ఒక లయబద్ధంగా కొట్టుకోవడం ప్రారంభిస్తుంది. ఎప్పుడైతే గుండె లయబద్ధంగా కొట్టుకుంటుందో మీ గుండె సంబంధితమైనటువంటి వ్యాధులన్నీ కూడా దూరం అయిపోతాయి. బీపీ కావచ్చు, అలాగే యాంగ్జైటీ, భయము, ఆందోళనలు, ఇవన్నీ కూడా గుండె తాలూకా వేగాన్ని అనుసరించి మన తాలూకు ఈ ఎమోషన్స్ అన్నీ ఉంటాయి, భావోద్వేగాలన్నీ కూడా చాలా కామ్ డౌన్ అయిపోతాయి. అదే రకంగా ఈ ప్రాణాయామాన్ని మీరు రోజు చేసినట్టయితే శరీరంలో పారాసింపథెటిక్ నర్వస్ సిస్టమ్ అనేది యాక్టివేట్ అయ్యి మీ శరీరానికి తగినంత విశ్రాంతినిస్తుంది. శరీరం విశ్రాంతిగా ఉన్నప్పుడు శరీరంలో ఉన్నటువంటి వ్యవస్థలన్నీ కూడా సక్రమంగా పనిచేస్తాయి. ఈ వ్యవస్థలన్నీ సక్రమంగా పనిచేయడం ద్వారా మీ శరీరంలో అవసరమైనటువంటి హార్మోన్స్ అన్నీ కూడా మీ శరీరానికి అవసరమైనంత విడుదలవుతాయి. మనకు ఇప్పుడు వచ్చేటువంటి చాలా అనారోగ్య సమస్యలకి ఈ హార్మోనల్ ఇంబ్యాలెన్సెస్ కారణం. ప్రధానంగా షుగర్, ఆ ప్యాంక్రియాస్ సరిగ్గా పనిచేయడం వల్ల, ఇన్సులిన్ సరిగ్గా రిలీజ్ కాకపోవడం వల్ల మనకి షుగర్ వ్యాధి వస్తుంది. అదే రకంగా థైరాయిడ్ కావచ్చు, పీసీఓడి కావచ్చు, పీసీఓఎస్ కావచ్చు, ఇవన్నీ కూడా రెగ్యులేట్ అవుతాయి. అలాగే కాన్సన్ట్రేషన్ పవర్ విపరీతంగా పెరుగుతుంది. పిల్లలు కానీ ఇది ఓంకారాన్ని ప్రాణాయామంగా కానీ జపించినట్టయితే చక్కనటువంటి కాన్సన్ట్రేషన్ పవర్ పెరుగుతుంది. అలాగే క్లారిటీ, మీ ఆలోచనలో ఒక రకమైనటువంటి స్పష్టత వస్తుంది. ఏ రకమైనటువంటి కన్ఫ్యూజన్స్ అన్నీ పోయి స్పష్టత వస్తుంది మీ ఆలోచనలో, మీ పనిలో. కాబట్టి ఈ ప్రాణాయామాన్ని చేయడం ద్వారా యాంగ్జైటీ పోతుంది, డిప్రెషన్ పోతుంది, ఆందోళనలు పోతాయి, రక్తం శుద్ధి జరిగి చక్కనైనటువంటి ఆరోగ్యం సమకూరుతుంది. కాబట్టి ఈ ప్రాణాయామాన్ని, ఓంకార ప్రాణాయామాన్ని మీరు రోజు ప్రాక్టీస్ చేయడం ద్వారా శారీరకమైనటువంటి ఆరోగ్యము వస్తుంది, మానసికమైనటువంటి ఆరోగ్యము ప్రశాంతత చేకూరుతుంది, ఆధ్యాత్మిక ఉన్నతి కూడా జరుగుతుంది. ఎందుకంటే ఈ ఓంకారము మన శరీరంలో ఉన్నటువంటి ప్రాణశక్తిని పెంచడం ద్వారా ఆ భగవత్ శక్తికి దగ్గరగా చేకూరు చేరుస్తుందన్నమాట. తద్వారా మనం భగవంతుడిని అనుభూతి చెందగలుగుతాం. కాబట్టి ఈ ఓంకారాన్ని చాలా సులభమైనటువంటిది, అందరూ చేసుకోవచ్చు చేసుకోవచ్చు మీ శక్తి అనుసారము చేసుకుని దీని తాలూకా ప్రయోజనాన్ని అంతటినీ పొంది సుఖంగా సంతోషంగా ఉండాలని కోరుకుంటూ నమస్కారం.